ప్రార్థన చేసి చక్కగా మన్ని అనుగ్రహించమని వేడుకోవాలన్నమాట స్వామిని. కృష్ణ పరమాత్మ వచ్చాడు, ఆ మాల కావాలి. దా మూల రాధాకృష్ణ భగవానికి జై. చూసారా, మన వాళ్ళంతా అన్నారు మేము చిన్నవాళ్ళం అండి, భాగవతం చేస్తున్నాం, మా దగ్గర ఏం లేదండి అన్నారు మన వాళ్ళు. సాక్షాత్తు గోమాత మనం మనం పిలిచామండి, మనం పిలవలేదు కదా. పైకొచ్చి చక్కగా ఆవిడే ఆశీర్వదిస్తుంది చక్కగాను. ఎందుకంటే ఏం కావాలి, చాలా మంచిదన్నమాట. బాగున్నాయి అరటిపళ్ళు. చెప్పమంటావా కదా, వింటావా? కూర్చో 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 కూర్చో. అందువల్ల భగవద్బంధువులరా, కృష్ణ పరమాత్మ యొక్క గాథలు చాలా అద్భుతమైనవి. నిన్న మనం చెప్పుకున్నాం కదా, కృష్ణ పరమాత్మ యొక్క గాథలు చెప్తుంటే పశువులన్నీ ఎలా ఉన్నాయని చెప్పాం. ఆ వేణు రవానికి మోములన్నీ ఎత్తి చిత్రితోపములై గోవులు చూచుచున్నవిగో కంజాక్షి వీక్షించితే, అవన్నీ కూడా అలా ఆస్వాదించాయి అని మనం తెలుసుకున్నాం కదా. అలాగా ఈరోజు కూడా ఆ కృష్ణ కర్ణామృతాన్ని, ఆ కృష్ణ వైభవాన్ని వినటానికి గోవులన్నీ చక్కగా వచ్చాయి. నూట ఎనిమిది ప్రసాదాలు ఆ రోజు పెట్టారు. ఎవరిని వచ్చారండి? వాన వచ్చింది. ఏదో ప్రసాదం లేదు, కథా ప్రసంగానికి వచ్చినాయండి ఆవులు దూడలు. తినవు తినవు. అందువల్ల కృష్ణ పరమాత్మ యొక్క జన్మ, ఆయన కర్మ చాలా గొప్పది. ఎంత గొప్పది? చాలా గొప్పవండి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. ఎవడైతే తత్వతః వేత్తి, ఉన్నదున్నట్టుగా చక్కగా తెలుసుకుంటాడో అలాంటి వాడు ఏమవుతాడు? ఏమండి, అలాంటి వాడు మోక్షాన్ని పొందుతాడు. మామేతి, నన్నే పొందుతాడు అని చెప్పాడు, నన్నే పొందుతాడు అని చెప్పాడు స్వామి. అలాంటి గొప్ప కథలో మనం తెలుసుకున్నాం, శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా ఆయన ఎంతోమందిని ఈ భూభారాన్ని తగ్గించడానికి, ఎంతోమందిని లేకుండా చేయడానికే తను ఆవిర్భవించాడు. తన అవతార ప్రయోజనమే అదనమాట. ఒకటి, శాస్త్రాన్ని లోకానికి అందించాలి. అర్జునుణ్ణి వ్యాజంగా చేసుకున్నాడు, శాస్త్రాన్ని అందించాడు. అలాగే భూభారాన్ని